వరుస హిట్ చిత్రాల దర్శకుడు కొరటాల శివ ఈ మధ్య ఓ సంచలన కామెంట్ చేశాడు. ఆ కామెంట్ ఎలాంటిదో ఒకసారి చూడండి. బెనిఫిట్ షోల వల్ల చిత్రాలకు నెగిటివ్ టాక్ వస్తుందట. అభిమానులు రాత్రిపూట నిద్రలో సినిమా చూస్తున్నారు కాబట్టి అలాంటప్పుడు సినిమా సరిగ్గా అర్థం కావడం లేదు, దాని గురించి పెద్దగా బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు అన్న తన అభిప్రాయాన్ని తెలియచెప్పాడు. ఇది తప్ప ఒప్ప అని చర్చించుకునే ముందు అసలు బెనిఫిట్ షోలు అవసరమా కాదా అని ఒక్కసారి చూద్దాం. ఈ రోజున పెద్ద హీరోల చిత్రాల బెనిఫిట్ షోలు కంపల్సరీ అయిపోయింది. బెనిఫిట్ షోల వల్ల లాభం వచ్చేది అభిమానులకు కాదు, ఆ సినిమా కొన్న డిస్ట్రిబ్యూటర్ కి. కానీ చిల్లులు పడేది మాత్రం అభిమానుల జేబులకే. హీరోను బట్టి ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా ఈ బెనిఫిట్ షోల ధరలు ఉంటున్నాయి. ఒక్కో టికెట్ ధర 500 నుండి 2000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారంటే ఈ బెనిఫిట్ షోల వల్ల ఎంత కలెక్షన్స్ కలిసి వస్తున్నాయో ఒకసారి చూడండి. ఒక్క షోకు 4 లక్షల నుండి 10 లక్షల వరకు ఈ షోకి వస్తుందంటే ఆశ్చర్యపడాల్సిందేం లేదు. టికెట్ రేటు ఇంత భారీగా అమ్మడానికి డిస్ట్రిబ్యూటర్లు చెప్తున్న కారణం కూడా ఉంది. ఈ సినిమాను మేము భారీ రేట్లకు కొన్నాం కాబట్టి ఇలా అమ్మాల్సి వస్తుందని చెప్తున్నారు డిస్ట్రిబ్యూటర్లు. అలాంటప్పుడు సినిమాకు పెట్టే ఖర్చును వీలైనంత వరకు తగ్గించి మంచి దమ్మున్న కథతో చిత్రాన్ని తీస్తే అభిమానులకు కూడా ఆనందమేగా. అటు హిట్ సినిమా వస్తుంది, ఇటు జేబులు ఖాళీ కాకుండా ఉంటాయి. ఎక్కువ ఖర్చు పెట్టించేస్తే బెనిఫిట్ షోలు తప్పనిసరిగా అవసరమే. ఉదాహరణకు Janatha Garage చిత్రాన్నే తీసుకుందాం. మొదటి రోజు కలెక్షన్స్ 22 కోట్లు అనుకుంటే దానిలో కనీసం ఓ 5 కోట్ల వరకు బెనిఫిట్ షోల వల్ల వచ్చి ఉంటుంది. అయినా అభిమానులు నిద్రపోయి సినిమాలు చూస్తారా చెప్పండి? అలాంటిదేమీ ఉండదు. ఆ రోజుల్లో అన్నగారి సినిమా వస్తుందంటే ముందు రోజు సాయంత్రం నుండే థియేటర్ల దగ్గర వెయిట్ చేసి రాత్రంతా జాగారం చేసి సినిమాకి మొదటి ఆట టికెట్ కోసం క్యూలో నుంచుని ఉదయం ఆట సినిమా హ్యాపీగా చూసేవాళ్లు. అలాగని అభిమానులు నిద్రపోయేవాళ్ళ కాదు, నిద్రపోరు. కంటెంట్ కరెక్ట్ గా ఉంటే అభిమానుల జడ్జిమెంట్ కూడా కరెక్ట్ గా ఉంటుంది. పైగా నందమూరి అభిమానుల్లో అస్సలు తేడా ఉండదు, ఎప్పుడు జడ్జిమెంట్ కరెక్టే. శివగారు, మీ అభిప్రాయంతో అభిమానులు అంగీకరించడం లేదు. దర్శకులే ఓసారి ఆలోచించుకోవాలి. వీలైనంత వరకు వృధా ఖర్చును తగ్గించేసుకుంటే సినిమా ఇండస్ట్రీకే మంచిది, అది మీకు కూడా మంచిదే. 3 హిట్ చిత్రాలు ఇచ్చిన దర్శకుడు కొరటాల శివకు బెస్ట్ ఆఫ్ లక్.